హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పౌర్ణమికి వెలిగించుకోవడానికి మూడు వందల అరవై ఐదు శివకేశవుల ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా మనము పత్తిని తీసుకొని పోగు పోసుకోవాలి. పోగు పోసుకునే దారాన్ని ఫింగర్కి నైంటీ టూ రౌండ్స్ వేసుకోవాలండి. మనకి ఈ విధంగా రెండు రింగులను చేసుకోవాలి. మనకి ఒక రింగులో ఒక పక్క నైంటీ టూ, మరో పక్క నైంటీ టూ, టోటల్గా వన్ ఎయిటీ ఫోర్ అనమాట. అంటే మనకి ఒక రింగులో వన్ ఎయిటీ ఫోర్. ఈ విధంగా మరొకటి చేసుకోవాలి, అందులో కూడా వన్ ఎయిటీ ఫోర్, టోటల్గా వచ్చేసి త్రీ సిక్స్టీ ఎయిట్ అండి. మనకి ఒత్తులు ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ ఉండకూడదు. తర్వాత ఈ రెండు రింగుల్ని మనము పత్తి తీసుకున్న దారం ఉంటుంది కదా, పోగు తీసుకున్నది, రెండు మూడు వరుసలు వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ముడి వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని తీసివేసి పైన కొంచెం పత్తిని పెట్టి నలుచుకొని ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలండి. ఇది శివకేశవ ఒత్తి. మనకి karthikamasam అంటేనే శివకేశవుల యొక్క ఆరాధన కదా, కాబట్టి ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఇంకా రెండు మోడల్స్ కూడా చూపిస్తున్నానండి. ఇక్కడ వరకు సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్గా ఉండి ఇంకా చేయాలి అనుకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. శివయ్యకు మారేడు దళాలంటే ప్రీతి, విష్ణుమూర్తికేమో తులసి దళాలంటే ప్రీతి కదండి. కాబట్టి ఇలాగా ఒక మారేడు దళము మరియు తులసి దళం చేసుకొని ఆ హోల్స్లో నుంచి తీయాలి. ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఓపిక ఉంటేనే చెయ్యండి. ఏంటంటే నేను ఒకటే వీడియోలో ఎన్ని రకాలుగా చేయొచ్చు అనేది చూపిస్తున్నాను, మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుందని చూపిస్తున్నానండి. ఏంటంటే లేడీస్కి karthikamasam అంటేనే చాలా పని ఉంటుంది కదండి. పొద్దున సాయంత్రం పూజ చేసుకోవటము, టెంపుల్కి వెళ్తూ ఉంటారు, ఇంట్లో పని, ఈ పనులతోటే లేడీస్కి సతమతం సతమతమవుతూ ఉంటారు. కాబట్టి ఈ నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీకు ఓపిక ఉంటేనే చేసుకోండి, లేదంటే ఫస్ట్ మోడల్ అయితే సరిపోతుందండి. మీకు ఏంటంటే ఎప్పటికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా చేసి చూపిస్తున్నాను. చూడండి, ఒక హోల్లో నుంచి మారేడు దళం, ఒక హోల్లో నుంచి తులసి దళం తీశాను. ఇలా తీసేసి మనము మధ్యలో ముడి వేసిన థ్రెడ్ ఉంది కదండి, ఆ థ్రెడ్కి దీన్ని కలిపేసుకోవాలి. ఇంకా అంతే అండి, అయిపోయింది. ఇది ఒక మోడల్ అనమాట. ఇది ఈ ఒత్తిని కూడా నేను ఓన్గానే ప్రిపేర్ చేశానండి. నేనేంటంటే బ్రహ్మముడి ఒత్తి ఉంది కదా, అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు, ఫాలో అయ్యే వాళ్ళకి బ్రహ్మముడి ఒత్తి, లక్ష్మీనారాయణల ఒత్తి చేసి చూపించాను కదా, దాన్ని ఆధారంగా చేసుకొని ఈ విధంగా ట్రై చేశానండి.
తర్వాత ఇలా మధ్యలో ముడి వేసుకున్నాం కదా, అది అలాగే ఉంచేసి ఇక్కడ ఇందాక ఒక ఒక దళం పెట్టాను కదండి, ఇలాగా రెండు రెండు దళాలు కూడా పెట్టి మనము మధ్యలో దానికి కలిపాము ఇంతకుముందు దాంట్లో. ఇప్పుడు ఏంటంటే సపరేట్గా దేనిది దానికే కూడా వెలిగించుకోవచ్చు. ఇలా మధ్యలో ముడి వేసింది లోపలికి ప్రెస్ చేసుకొని ఇలాగా రెండు దళాలని కలిపి ఒక ఒత్తిలాగా చేసుకొని, ఇవి తులసి దళాలు. నెక్స్ట్ హోల్లోనేమో రెండు మారేడు దళాలు కలిపి ప్రెస్ చేసి ఇలా పెట్టాను. ఇలాగా కొంచెం పత్తిని పెట్టి ప్రెస్ చేసుకోవాలి అంతే. ఇందులోనేమో రెండు మారేడు దళాలు కలిపి పెట్టుకోవాలి. చాలా ఈజీయే అండి. ఏంటంటే కొంచెం ఓపికగా టైం పడుతుంది, కాకపోతే ఈజీగానే చేసుకోవచ్చు. ఇదంతా ఓపిక లేకపోతే ఫస్ట్ చూపించిన మోడల్ చాలండి. అక్కడ ముడి వేసేసి కొంచెం పత్తిని యాడ్ చేసి నీట్గా వెలిగేలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అయిపోయిందండి. పువ్వొత్తులైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ తులసి దళము మారేడు దళం చేయకపోయినా రెండు పువ్వొత్తులు ఆ హోల్లో ఒకటి ఈ హోల్లో ఒకటైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ రెండు ఒత్తుల్ని వెలిగించుకోవాలి. శివకేశవుల ఒత్తి అండి, ట్రై చేయండి.